Hello creators, మీకోసం ఈరోజు ఒక కొత్త ఇంపార్టెంట్ ఒక విషయం అయితే మీకు తీసుకొచ్చిన మీ ముందుకైతే మన ఫ్రెండ్స్, మన కంటెంట్ క్రియేట్ చేసే వాళ్ళకి ఒక అద్భుతంగా చేసుకోనికి అయితే కంటెంట్ ఎలా క్రియేట్ చేయాలి, కంటెంట్ ఏ టాపిక్ పైన క్రియేట్ చేస్తే మనకు వ్యూస్ ఎక్కువ వస్తాయి, మంచి కంటెంట్ రెడీ అయి ఉంటుందని చెప్పి దానికోసం యూట్యూబ్లో టాప్ మోస్ట్ ఎక్స్ప్లోర్ టాపిక్స్ అనేది సెర్చ్ అయితే ట్రెండింగ్ ఏవైతే అవుతున్నాయో దాని గురించే మీ ముందుకు మంచిగా కంటెంట్ రెడీ చేసి మీకు చెప్పబోతున్నా. ఖచ్చితంగా మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్, ఇంకా మీ రిలేషన్స్లో, మీ ఫ్యామిలీస్, ఇంకా మీ విలేజ్లలో ఎక్కడైనా ఉండని, టౌన్లో ఉండని, ఇంకా ఎక్కడైనా మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి ఇన్ఫర్మేషన్ వీడియో. చిన్న చిన్న Creators అయితే ఈ విషయం ఏంటంటారంటే టాపిక్స్ అనేది ఎలా తీసుకోవాలి, దీనిపైన ట్రెండింగ్ టాపిక్స్ మేము ఎలా క్రియేట్ చేయాలి, కంటెంట్ మాకు చెప్పండి అని చెప్పి అంటున్నారు. నేను కూడా ఈరోజు చూసి ఓపికగా నిదానంగా మీకోసం అని చెప్పి యూట్యూబ్లో మన వైటీ స్టూడియోలో ఎక్స్ప్లోర్ టాపిక్స్ అని చెప్పి మీకు ఒక కొత్తది ఆప్షన్ అనేది షో చేస్తుంటుంది. అది టాపిక్ దాంట్లో మీకు సజెస్ట్ చేస్తూ ఉంటుంది. Viewers మీకోసం అని చెప్పి ఎట్లా మీ కంటెంట్ కావాలి అంటే యూట్యూబ్లో సెర్చ్ చేస్తారు వాళ్ళు Viewers, అంటే ఎట్లా టాపిక్స్ వాళ్ళకు కంటెంట్ క్రియేట్ చేయాలని చెప్పి మీరు ఖచ్చితంగా ఈ టాపిక్ పైన, నేను చెప్పే టాపిక్ పైన, వాళ్ళు సెర్చ్ చేసే టాపిక్ పైన మీరు కంటెంట్ క్రియేట్ చేస్తే ఖచ్చితంగా మీకైతే సక్సెస్ఫుల్ అయితే వస్తుంది అని చెప్పి మీకైతే చెప్పడం జరుగుతుంది. మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మీరు ఈ వీడియో అయితే చూడండి. చూస్తే మీకు టోటల్గా మీకు కంటెంట్ అనేది అర్థమైపోతుంది. మీకోసం యూట్యూబ్లో ఈ ఈ మన ఎగ్జాక్ట్గా ఈ పొజిషన్లో ఉన్న టాపిక్స్ పైన మీరు కంటెంట్ క్రియేట్ చేయగలిగితే ఖచ్చితంగానే సక్సెస్ఫుల్ అని మాత్రం ఖచ్చితంగా వస్తుంది. నా తరపు నుంచి ప్లస్ యూట్యూబ్లో ఏవైతే ట్రెండింగ్ అవుతున్నాయో అవే టాపిక్స్ అనేది కొంచెం యాడ్ చేసి నేనైతే చెప్పగలుగుతున్నాను. అయితే చూడండి, ఎక్స్ప్లోర్ అండ్ టాపిక్స్, ఈ టాపిక్స్ పైన మీరు ఖచ్చితంగా కంటెంట్ చేస్తే ఖచ్చితంగా మీకు సక్సెస్ఫుల్ అనేది వస్తుంది. మంచి వ్యూస్ వస్తాయి, మంచి రీచ్, మంచి ఎంగేజ్మెంట్ అనేది మీకు వీడియోస్ అయితే జరగడం జరగడం అయితే జరుగుతుంది. సక్సెస్ఫుల్ కంటెంట్ క్రియేటర్ ఈ టాపిక్ అనేది యూట్యూబ్లో అనేది సెర్చ్ చేస్తుంటారు వాళ్ళు, అంటే Viewers. సక్సెస్ఫుల్ కంటెంట్ క్రియేటర్ అనేది టాపిక్ సెర్చ్ చేసినప్పుడు ఆ టాపిక్ రిలేటెడ్గా మనం టాపిక్ అనేది రెడీ చేయాలి. రెడీ చేస్తే మనం కంటెంట్ రాసుకొని దానికి రిలేటెడ్గా టాపిక్ అనేది మనం కంటెంట్ రెడీ చేస్తే మనకి ఈజీగా అనేది ఫైండ్ అయితే ఖచ్చితంగా అవుతుంది. Legal content creator, legal content creator ఇది కూడా most popular content hash tag కిందకి వస్తుంది. హ్యాష్ ట్యాగ్ అనేది మనకు షో చేస్తుంది. ఇవన్నీ ఏంటంటే మీకు చెప్పేవన్నీ కంటెంట్ అంటే దీనికి రిలేటెడ్గా మీరు కంటెంట్ రెడీ చేయాలి. రాసుకొని ఒక పెన్ను ఒక పేపర్ తీసుకొని దీనికి రిలేటెడ్గా మీరు కంటెంట్ రెడీ చేస్తే మీకు ఎగ్జాక్ట్గా పొజిషన్ అనేది పొందుతారు. How to start U G C content creations, ఇది కూడా దీని దీనిపైన కూడా మీరు మంచి ఎగ్జాక్ట్లీగా మీకైతే కంటెంట్ క్రియేట్ చేసుకోవచ్చు. దీ ఇట్లా టాపిక్స్ పైన మంచి దీనికి అవగాహన ఉండి మంచి ఓపిక ఉండి మంచి ఇది చేసుకుంటే ఎగ్జాక్ట్గా కంటెంట్ మీరు రాయగలిగితే దీనికి రిలేటెడ్గా ఎగ్జాక్ట్లీ అదే మీరు అదే కంటెంట్ చేయాలని చెప్పి ఇదేం లేకుంటుంది. దానికి రిలేటెడ్గా మీరు కంటెంట్ అయితే రెడీ చేస్తే మీకు మంచి రీచ్ వచ్చే అవకాశం ఉంటుందని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. ఫోటోగ్రఫీ కంటెంటర్ కంటెంట్ క్రియేటర్, ఫోటోగ్రఫీ కంటెంట్ క్రియేటర్, దీని టాపిక్ పైన కూడా మనము కంటెంట్ చేయొచ్చు. అంటే సెర్చ్ చేస్తుంటారు వ్యూవర్ వ్యూవర్ ఇప్పుడు యూట్యూబ్లో ఏంటంటే మిలియన్స్ ఆఫ్ వీడియోస్ ఉన్నాయి. మిలియన్స్ ఆఫ్ వీడియోస్ దాంట్లో మన వీడియోస్ కూడా ఎగ్జాక్ట్లీగా మన పొజిషన్ పొందాలంటే మీరు దీనికి టాపిక్ రిలేటెడ్గా కంటెంట్ అనేది రెడీ చేయాలి. Best A I tools for content creations అంటే ఇప్పుడు ఏఐ వీడియోస్ ఉంటాయి కదా, ఏఐ వీడియోస్ కోసం సపరేట్ ఛానల్స్ ఉంటాయి. దాని గురించి మొత్తం టోటల్గా మీరు మీకు పర్మిషన్స్ ఉన్నవి, పర్మిషన్స్ లేనివి మీరు చూసుకొని క్రియేట్ చేయాలి. ఏఐ అంటే కొంచెం ఆలోచించి చేయాల్సిన వీడియోస్ అవి. రిలేటబుల్ కంటెంట్ క్రియేటర్, దీని కూడా మంచి పాపులేషన్ అనేది ఉంది. చాలా మంచిగా రిలేటెడ్గా దీనికి కంటెంట్ క్రియేట్ చేస్తే దీనికి కూడా మంచి రీచ్ వస్తుంది. మంచి రీచ్ అంటే చూసే చూడడానికి మనం కంటెంట్ రెడీ చేసేలాగా మనం కంటెంట్ రెడీ చేసి క్రియేషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. Fashion and lifestyle content creator అంటే ఈ ఫ్యాషన్ అంటే నేను చెప్పిన కదా, ఇప్పుడు నేను ఒక మన దాంట్లో వీడియోలో కూడా చెప్పిన, ఇప్పుడు నాకు ఏంటంటే నేను నేను వేరే వర్క్కి వెళ్ళినా, నేను వేరే వర్క్ చేయకపోయినా నాకు యూట్యూబ్ అనేది ఒక ఒక ఫ్యాషన్, అంటే నాకు ఒక ప్యాషన్ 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 లాగా నేను క్రియేట్ చేసుకున్నాను. నేను ఇట్లా దీనిపైన కూడా మీరు కంటెంట్ క్రియేట్ చేసి పెట్టొచ్చు. మీరు none to none none to none social media content creation, N eight N social media content creation అంటే ఇది మీకు జరిగే ఇప్పుడు ఒక విలేజ్లలో టౌన్లలో మీకు ఏదైనా సరే ఒక న్యూస్ న్యూస్ వస్తుంది, ఇలా మీరు న్యూస్ చెప్పగలుగుతున్నారు, ఒక మంచి అంటే ఎట్లంటే మంచి మంచి స్కిల్స్ ఉన్నాయి, మంచి చెప్పగలుగుతున్నారు, ఒక విషయం అవగాహన అంటే ఇప్పుడు మీ ఊళ్ళో విషయాలన్నీ మొత్తం తెలుసుకొని ఒక ఛానల్లో ఒక రెడ్యూస్ చేయడం అనేది అది దానికి కొంచెం ప్రాసెస్ అనేది ఉంటుంది. మీరు అట్లా చేయగలిగితే కూడా దానిపైన కూడా మీరు కంటెంట్ క్రియేషన్ చేసుకోవచ్చు. U G C content creation ex example, U G C content create, దీని కూడా మస్తు పర్ఫార్మెన్స్ ఉంది. అర్థం చేసుకోగలిగితే దీనంత ఇదనేది లేదు. యూట్యూబ్లో వ్యూవర్కి కావాల్సిన కంటెంట్ రిలేటెడ్గా మనం కంటెంట్ రెడీ చేయాలి. ఇవన్నీ మీకు చెప్పేవన్నీ టాపిక్స్ ఇవన్నీ దీనిపైన ఈ టాపిక్స్ పైన మీరు రిలేటెడ్గా కంటెంట్ క్రియేట్ చేసి మీరు క్రియేషన్ ఇవ్వగలిగితే ఎగ్జాక్ట్లీగా పొజిషన్ అనేది మీకు అనేది రీచ్ అనేది వస్తుందని చెప్పి నా అభిప్రాయం. మృణల్ కంటెంట్ క్రియేటర్, ఈ మృణల్ కంటెంట్ క్రియేటర్ ఆప్షన్ పైన కూడా మంచి టాపిక్ తీసుకొని దాన్ని డిస్క్రిప్షన్ మంచిగా ఇచ్చి మంచి కంటెంట్ క్రియేట్ చేస్తే దీనికి కూడా మంచి రీచ్ అనేది ఉంటుంది. Content creator bloggers, content creators bloggers, viewer ఏమని అడుగుతున్నాడు? కంటెంట్ Creators బ్లాగర్స్ అంటే ఇక్కడ కంటెంట్ క్రియేట్ చేసే Creators అందరివి బ్లాగర్స్ ఒకటేసారి అడుగుతున్నాడు viewer. Content creator bloggers viewer ప్రశ్న అంటే నాకు ఈ వీడియో కావాలని చెప్పి రికమెండ్ అని చెప్పి రిక్వెస్ట్ దాంట్లో టైప్ చేస్తుంది కీవర్డ్. నేను చెప్పిన కదా హ్యాష్ ట్యాగ్ అని చెప్పి, హ్యాష్ ట్యాగ్ దేనికి పనిచేస్తుంది అని చెప్పి నేను చెప్పిన కదా. ఇవన్నీ చెప్పినవన్నీ ఏంటంటారంటే మీకు రిలేటెడ్గా దీంట్లో మీకు ఏది టాపిక్ బెస్ట్ అనిపించింది మీరు మంచిగా తీసుకొని దీనికి రిలేటెడ్గా మీరు కంటెంట్ క్రియేషన్ ఇచ్చి క్రియేట్ చేయగలిగితే ఏదైనా ఇదవుతుంది. కొంచెం మేము ఏదైనా సరే క్రియేషన్ చేసేటప్పుడు ఫస్ట్ చేసేటప్పుడు ఫస్ట్ కొంచెం ప్రాక్టీస్ చేయాలి. ప్రాక్టీస్ చేసిన తర్వాత ఏదైనా సరే ఇదవుతుంది.
ఏదైనా సరే కొత్త వాళ్ళకి కొంచెం భయం, కొంచెం ఏదనేది కొంచెం ఏదైనా ఉంటుంది, ఏ టాపిక్ పైన ఎట్లా చేయలేదు, దాన్ని ఎట్లా దాన్ని పరిగణించాలని చెప్పి. మన ఛానల్లో అన్ని వీడియోస్ ఉన్నాయి, మీరు ప్రతి వీడియోస్ చూడొచ్చు. చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ కొట్టండి, మీకు నచ్చితే మీ ఫ్రెండ్ సర్కిల్ ఎవరికైనా ఉంటే ఈ వీడియో షేర్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే ఏమవుతుందంటే మీ అభిప్రాయం మాకు తెలుస్తుంది తెలుస్తుంది మంచిగా ఉందా లేదా, మంచి మంచిగా లేకపోతే నాకు ఈ వీడియో నాకు నచ్చలేదు, ఇక్కడ వీడియోస్ నాకు కావాలని చెప్పి కింద కామెంట్ చేయండి. చేస్తే మాకు అభిప్రాయం అనేది తెలుస్తుంది. నచ్చింది, ఓహో మీ టాపిక్ వల్ల ఒక రెండు మూడు పాయింట్లు అయితే మేము తెలుసుకోగలిగినాము, మాకు కూడా తెలియకుండే ఈ వీడియో మీ ఈ వీడియో చేయడం వల్ల మాకు అనేది ఒక ఒక ఊహ, ఒక ఊహ అంటే ఒక ఆలోచన, ఒకటి ఒక జనరల్ నాలెడ్జ్ స్కిల్ అనేది ఒకటి మాకు అర్థమైపోయిందని చెప్పి తెలుసుకుంటే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, ఇటువంటి టాపిక్స్ కోసం, ట్రెండింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ని మీరు ఫాలో అవుతూ ఉండండి, మీకు మంచిగా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇట్లా టాపిక్స్ కోసం మళ్ళీ మేము క్రియేస్ క్రియేషన్ మొత్తం చేసి మీ ముందుకు తీసుకొని వస్తాం. అంతవరకు మేము ఉంటాం.